నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన ఊరి. వనపర్తి పట్టణంలోని రోడ్ల విస్తరణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మున్సిపల్ కౌన్సిలర్ల ఆత్మీయ సమావేశంలో కోరారు. వనపర్తిలో మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిధులు మంజూరు చేయించామని వాటిని ఉపయోగించుకొని మిగిలిపోయిన రోడ్ల పనులను పూర్తి చేయాలన్నారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలుస్తూ కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్లతో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారని తెలిపారు. ఈ కష్టకాలంలో పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Gattu Yadav, vice chairman Vakiti Sridhar, media cell convener Nandimalla Ashok, B R S party కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఏదైనా సరే అభివృద్ధికి మీరు అండగా ఉంటారని ఆశతో వచ్చినాం, మీరు ఏదైనా మా రాష్ట్రానికి చేయండి అని అడగాలి. మర్యాద కన్నా అడిగే మాట అది, అంతేనా కదా? వాడు కేసీఆర్ మా కాలికుండలతో ఇచ్చిపోయిండు అని చెప్పి చేతగా
లంక మీద ఉండిండే కానీ కానీ
లంక మీద పోతే కాలు మీద ఉన్నదని.
కానీ
వాడు మాట్లాడింది ఏంది?
ఏం కాదు.
రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిండు కేసీఆర్, అప్పుల పాలు చేసిండు కేసీఆర్. మే పత్రికలలో అప్పుడే అడిగిన వాడిని టీవీలలో, మరి కేసీఆర్ అప్పుల పాలు చేసిండు అంటున్నావు, రాష్ట్రంలో నిధులు లేవని నువ్వే మాట్లాడుతున్నావు, మరి నువ్వు వస్తే ఇన్ని ఈ పథకాలని అమలు చేస్తా అని చెప్తున్నావు, ఎట్లా చేస్తావు అని అడిగిన వాడిని ముందే, ప్రభుత్వంలోకి వచ్చేకంటే ముందే ఎన్నికల ప్రచార సమయంలో అడిగి టీవీ డిబేట్లలో ఉంది.
టీవీ నైన్.
వాడు మాట్లాడింది ఏంది? మాకున్న తెలివితేటలతోన దుబారా కాకుండా కేసీఆర్ లక్ష కోట్ల అవినీతి చేసిండు, అవినీతి జరగకుండా దుబారా కాకుండా కాపాడితే దాంట్లోకెళ్ళి వచ్చిన డబ్బులతోనే నేను అద్భుతాలు చేస్తాను. చేస్తారా? ఏ కానా పుట్టేందుకే చేత లేదు.